పట్టు అమ్మా, పట్టు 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 పట్టు. అల్ల అక్కడ అక్కడ తిందరు కానీ పదండి. అది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అనేది సండే రోజు వీడియో అండి. అంటే నా సండే రోజు డైలీ వ్లాగ్ అనేది, నా డైలీ రొటీన్ అనేది ఎట్లా ఉంటుందో ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మార్నింగ్ లేవగానే స్నానాలన్నీ అయ్యాక, మా పిల్లలకి ఇంకా స్నానం కాలేదనుకోండి. ఇంకా రోజు సండే కాబట్టి పిల్లలందరికీ స్కూల్ అనేవి లీవ్ వాళ్ళతో వచ్చి వాళ్ళైతే ఆడుతున్నారు. వాళ్ళు అప్పుడు వాళ్ళు ఆడే టైంకి నేను అక్కడైతే వాళ్ళకి విడిచిపెట్టేసి, నేను ఇక్కడ మనం పడుకొని లెగిసిన వెంటనే పిల్లలు అన్నీ ఉంటాయి కదా, దుప్పట అవన్నీ కూడా, అవన్నీ ఫోల్డ్ చేసి ఎక్కడొక్కడ పెట్టేశానండి. ఇక్కడ మొత్తం గల్లీ బిల్లుగా ఉందో చూడండి. మొదలై ఇప్పుడు చలికాలం, ఇంకా ఇలాంటి రగ్స్ అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయి. అవి మొత్తం తీసాక అక్కడ చూడండి అస్సలు ఎలా ఉన్నాయో అసలు వాళ్ళ టాయ్స్ అన్నీ కూడా. ఇదోటండి, తనైతే చూసేసింది అక్కడ విడిచిపెట్టి నేను స్లోగా రావడం అయితే చూసి మా చిన్న పాప అనేది వచ్చేస్తుంది. వాళ్ళు ఉండేటప్పుడు మనం ఇదంతా క్లీన్ చేసినా వేస్టే. ఇలా క్లీన్ చేసి సైడ్ పెట్టడమే తడువు, వాళ్ళు వెంటనే వచ్చి మొత్తం మళ్ళీ గందరగోళం అనేది చేసేస్తుంటారు. ఇక్కడైతే ఈ బెడ్ పైన అంటే వాష్ చేసిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఫోల్డ్ చేసి మళ్ళీ ఎక్కడక్కడైతే పెట్టేస్తే సరిపోతుంది. ఈ ఇల్లు మొత్తం నీట్గా అయిపోతుంది. మనం ఇల్లు నీట్గా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేది ఆ బెడ్ మొత్తం సర్దుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే కిచెన్ రూమ్ ముందు నేను చూపెట్టాను చూడండి, బెడ్ అనేది ఉంటుంది. అక్కడైతే మా కిచెన్ అనేది ఉండేది. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పే ఉంటాను. ఇదైతే మా స్టోర్ రూమ్ టైపు, అంటే ఎక్కువగా అన్నీ కూడా ఆ ఇంట్లో పెట్టేస్తే మరి ప్లేస్ అనేది ఏమి ఉండదని దీనికైతే స్టోర్ రూమ్లా అనేది మేము సెట్ చేసుకున్నాము. కానీ మా పిల్లలు అనేది పుట్టాక వెంటనే వాళ్ళు పడుకునే దగ్గరే కిచెన్ అనేది ఉంటే ఆవిరికి అనేది చాలా వేడి అయిపోతుంది. వాళ్ళకి ఆవిర్లు అవన్నీ కూడా వెళ్ళి తుమ్ములు ఇలాంటివన్నీ కూడా ఇన్ఫెక్షన్లా వస్తుంది అనుకుని అయితే మేము కొంచెం వెంట వెంటనే వాళ్ళకి కావాలని ఇక్కడ ఒక చిన్న స్టూల్లా పెట్టేసి అయితే ఇక్కడ నార్మల్గా స్టవ్ అనేది ఉంచాము. తర్వాత మా విలేజ్లో సంబరాల టైంలో కొంచెం ఇల్లు వర్క్ అయ్యే టైంలో అయితే ఇక్కడ చిన్న టేబుల్ లాగా అయితే సెట్ చేసుకున్నాం గ్యాస్కి, అంటే స్టవ్కి ఓన్లీ పెట్టే విధంగా అయితే. ఇటువైపు ఏమి చేయలేదండి, ఓన్లీ స్టవ్ పెట్టిన దగ్గరని. ఇంక ఇటువైపు కూడా ప్లాస్టింగ్ అనేది చేస్తాం అనుకున్న టైంకి టైం కూడా అయిపోయింది, వాళ్ళు రాలేదు కూడా. సంబరాలు కూడా దగ్గర వచ్చేస్తే ఆఫ్ చేస్తాము. ఇక్కడైతే మా పిల్లలకి పాలు అంటే మా అమ్మ మరగబెట్టేసింది, వాళ్ళకి కొంచెం పాలు పెట్టేవాలి. మార్నింగ్ లేవగానే కొంచెం టిఫిన్ అనేది పెట్టేస్తాను, దుంపిచ్చేసి తర్వాత పాలు పెట్టేసి వాళ్ళకి పడుకోబెట్టేస్తాను. ముందు స్నానం అయ్యాక పడుకోబెట్టేస్తాను.
ఇక్కడ చూసారా డ్రెస్సెస్ అనేవి, ఇది ఒక్కటి మాత్రం నీట్గా ఉంటే అన్నీ నీట్గా ఉన్నట్లేనండి. ఎటువంటి గందరగోళం లేకుండా బీరువాలో పెట్టవలసిన బీరువాలో, ఏ సెల్ఫ్లో పెట్టవలసిన సెల్ఫ్లో పెట్టేస్తే సరిపోతుంది. అక్కడ నేను జూమ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. మా చిన్న పాప ఏం చేస్తుందో. అస్సలు అక్కడ టేబుల్లో మేము పెట్టున్నాం కదా, అంటే ఎక్కువగా మేము ఉన్నాం తక్కువ మంది అయినా మాకు ఎక్కువ ప్లేట్లు ఇలాంటివి అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళు మాత్రం ఎక్కువగా యూజ్ చేస్తారు. అవన్నీ క్లీన్ చేయడానికి సరిపోతుంది. అవన్నీ అయితే తీసేస్తుంది. ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనం క్లీన్ చేసి బెడ్ కూడా క్లీన్ చేస్తాను. ఈ పిల్లోస్ చూడండి అటు పెట్టాను, మళ్ళీ ఎప్పుడులా తీసి పడేశారు. అప్పుడు చిన్నప్పుడైతే ఈ దుప్పటాస్ ఉన్నాయి కదా రగ్గులు అనేవి, ఆ బెడ్స్కి అటువైపు ఇటువైపు పెట్టేదాన్ని. ఇప్పుడు ఓన్లీ పిల్లోసే వెనక వైపు వెళ్ళి పడిపోకుండా ఉండడానికి, పడిపోయిన తలకనేది ఎటువంటి దెబ్బ ఏమీ తగలకుండా ఉండడానికైతే అట్లా పెట్టాను. ఇక్కడ మా బేబీస్ ఫొటోస్ ఆపోజిట్లో, ఇక్కడే ఇంకా దీనికి ఆపోజిట్లో ఉంటుంది. వాళ్ళకి బర్త్డేకి చిన్న పిల్లల ముందు చూసారు ఆ వీడియోలో ఫస్ట్ క్లిప్ అనేది యాడ్ చేశాను. వాళ్ళు ఆడుతుండగా వాళ్ళైతే ఇచ్చారు, చాలా క్యూట్గా అనిపించింది. ఇక్కడ మార్నింగ్ దీపారాధన పెట్టేసాము. మార్నింగ్ దీపారాధన పెట్టి ఈ టైంకి అనేది కొండ ఎక్కిపోతుంది. ఇక్కడ అయితే అన్నీ ఎక్కడి నుండో తెచ్చేసి ఇంకా టానిక్ సిరప్లు ఇంకా ప్లేట్స్ అన్నీ కూడా ఇక్కడ పడేసి ఉన్నారు. ఇక్కడ కూడా బెడ్ అనేది, ఇక్కడ బెడ్ అయితే క్లీన్గానే ఆల్వేస్ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇక్కడ ఏమి అంత మెస్సీగా ఏమి ఉండదు, నీట్గా ఉంటుంది. ఈ ప్లేట్స్ అవన్నీ పట్టుకుని వెళ్ళి మళ్ళీ ఎక్కడివక్కడ పెట్టడమే, అసలు ఏం యూజ్ ఉండదులేండి. అక్కడ పెట్టేసి వచ్చినట్టు మళ్ళీ ఎప్పటిలాగే పడేస్తూ ఉంటారు. ఇక్కడ డ్రెస్సెస్ అనేవి మళ్ళీ అక్కడ నుండి తెచ్చేసి మొత్తం ఫిల్ చేస్తాము. ఇంకొకటండి ఒక విషయం అంటే నేనైనా మీరు కూడా ఇంతేనని, ఎన్ని డ్రెస్సెస్ అలా ఫోల్డ్ చేసి ఉన్నా మనం ఇప్పుడు డైలీ ఇంటి దగ్గర ఉండేటప్పుడు మనం ఒకటి వాష్ చేసి ఉంటుంది కదా, మనం ఆరబెట్టి ఉంటాము. మళ్ళీ మరుసటి రోజు కూడా అవి తీయడానికి బద్ధకమై కూడా మళ్ళీ అవే రిటర్న్ రిటర్న్ వేస్తుంటారు అలాగేని. అక్కడ ఉన్నవి తీయడానికి కూడా బద్ధకమయ్యి ఒక్కోసారి అయితే తీసేసి మళ్ళీ అవన్నీ పెట్టేస్తే ఎంత పోగులా అయితే అయిపోతుంది. ఇక్కడ మా చిన్న పాప చూడండి అస్సలు ఉండడం లేదు. వెయిట్ మిషన్ ఉంది కదా, వెయిట్ మిషన్ అనేది తీయడానికైతే ఆ బెడ్ ఎక్కడానికి ట్రై చేసింది. అక్కడ నుండి వచ్చేస్తే ఇక్కడ చూడండి ఎలా అయితే సెల్ఫ్స్ అనేవి ఎక్కుతుందో. అందుకే వీళ్ళు ఒక్కరికి విడిచిపెట్టి వెళ్ళడానికైతే భయంగా ఉంటుంది. వీళ్ళకి స్నానం చేసి కొంచెం పాలు పెట్టేసి అన్నయ్యాక వీళ్ళకైతే పడుకోబెట్టేశాను. టైం అనేది 1:24 అవుతుంది. అంటే 24 చూడండి.
వాళ్ళు పడుకొని లెగిసే టైం అనేది కూడా మీకు చూపిస్తాను. 1:24 అవుతుంది కదా! వాళ్ళు పడుకొని లెగిసేటప్పటికి అసలు ఏమీ లేదండి. ఒక 1 అవర్ కూడా మంచిగా లేదు. ఇంకా అప్పటికి అటు ఇటు కదులుతూనే ఉన్నారు. అసలు పడుకున్నారు కదా! వీళ్ళు పడుకునే టైంకైతే నేను ఫుడ్ తినేసి ఇంకా ఏమైనా చిన్న చిన్నవి ఉంటే నా వర్క్ అనేది నేను చేసుకునే టైంకని వాళ్ళు పడుకొని లెగిసిపోతారు. ఆ హాఫ్ అన్ అవర్, 1 అవర్‌లోనే నేను వీడియోలు ఏమైనా చేయాలి అనుకుంటే ఎడిటింగ్ చేస్తడికే సరిపోతుంది. కటింగ్ అవన్నీ చేసి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి మళ్ళీ ఎప్పటిలానే అసలు ఇప్పుడు కూడా మా చిన్న పాప అనేది ఎలా చూస్తుందో చూడండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తుండగా తనొచ్చి లాగేస్తుంది. దాంట్లో నేను ఏ క్లిప్‌కి ఏం చెప్తానో కూడా నాకు అర్థం కాదు. ఒక్కొక్కసారి అలాగా అప్‌లోడ్ అనేది అయిపోతుంది. ఇక్కడ మీరు టైం చూసారు కదా! నేను చూపెట్టాను ముందు దాంట్లో టైం అనేది ఎంతకు లెగిసారని.
అది తర్వాత రాయి, అది వేసిరా.
ఇక్కడ మా పాప చూడండి, నేను ఫిల్ అంటే ఫోల్డ్ చేసినవన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోతుంది.
రెండు ఒకసారి పట్టుకుని వెళ్ళలే. రెండు ఒకసారి పట్టుకుని వేసిరా. ఆ బెడ్ పైన వేసి.
ఇప్పుడు తను అడిగిన వెంటనే ఇవ్వకుంటే తల అనేది బాదుకుంటూ.
అదిగో అదిగో అదిగో.
ఇక్కడ చూడండి, ఇది మా చిన్న పాప వాచి. మా పెద్ద పాప వాచి ఎక్కడ పడేసిందో తెలియదు. తను మొత్తం ఏ పార్ట్‌కి ఆ పార్ట్ తీసేసింది. అది కూడా ఇవ్వకుంటే ఇద్దరు కూడా ఎలా గొడవ ఆడుకుంటున్నారో చూసారు కదా! కొంచెం వాయిస్ అనేది నేను అలా పెట్టాను. అంటే కటింగ్ అనేది చేయకుండా. ఇదే తలనొప్పి. ఇద్దరిలో ఎవరి దగ్గర తీసుకున్నా వాళ్ళు కొట్టుకుంటారు. అలానే మా పెద్ద పాపకి కొంచెం ఇచ్చేసి మా చిన్న పాపకి నెట్టుకుంటే దానికి కొంచెం వీడియో తీస్తుంటే మొబైల్ అనేది కావాలనుకుని అయితే అడుగుతుంది. అసలు లేదంటే బయటికి అంటుంది. అసలు ఇప్పుడు లేదు, మనం పెరటికి తీసుకెళ్ళినా ఉండదు. తను అన్నదంటే ఒకసారి బయటికి తీసుకొని వెళ్ళేసి వచ్చేస్తే సరిపోతుంది. ఇది ఈవినింగ్ టైం అప్పుడు వాళ్ళకంటే తెచ్చేసాను. సండే రోజు వ్లాగ్ అని చెప్పాను కదా! ఆ రోజు పిల్లలు అనేది స్కూల్‌కి వెళ్ళకుండా ఉన్నారు. అంటే ఖాళీ కాబట్టి వాళ్ళు అనేది ఎత్తుకుంటారు. అలా అని మొత్తం వీళ్ళ దగ్గరే ఉండరులెండి. వాళ్ళు కూడా ఆడుతారు కదా! ఇక్కడ మా పాప చూసారా, హాయ్ బాయ్ చెప్తుంది. ఎక్కడ నుండి వచ్చాక అస్సలు మరీ అంటే మధ్యాహ్నం అనేది పడుకొని లెగిసాక అస్సలు మరి పడుకోరండి. మొత్తం మనకి ఇక్కడ జాగరమని మళ్ళీ నైట్ కూడా అయ్యే టైంకి కూడా చాలా టైం అనేది అవుతుంది. వాళ్ళు పడుకునేసరికి వాళ్ళతో అలానే ఉండాలి. ఇంకా నా వీడియోస్ సంగతి అంటారా, పక్కనే ఇక్కడ పెట్టేయడమేని. ఒక వాయిస్ ఓవర్ ఇస్తాడికి నాకైతే ఒక ఒక వీడియో, ఒక లాంగ్ వీడియో చేసే టైంకి ఆ వీడియో క్లిప్లు అనేవి నేను తీయాలి, ఎడిటింగ్ అనేది చేయాలి. కొన్ని కొన్ని క్లిప్స్ ఉంటాయి కదా! అవి కొంచెం డిలీట్ చేయాలి కటింగ్ చేసి. మిగతావైతే ఇంకా ఏవి ఉన్నాయో ఆ వాయిస్ అనేది ఎక్కడ వాయిస్ ఇవ్వాలి, ఎక్కడ వాయిస్ అనేది ఇవ్వకూడదు, అవన్నీ చూసుకొని ఎడిటింగ్ చేసే టైంకి, ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి ఒక్కోసారి ఒక్కొక్క వీడియో కంటే నాకు 3 అవర్స్ పడుతుంది. లేదంటే ఒక్కొక్కసారి 1 అవర్ పడిపోతుంది. చిన్న వీడియో అయితే సరిపోతుంది. ఇక్కడైతే ఈవినింగ్ మళ్ళీ నైట్ వీళ్ళు పడుకునే టైంకి ఇప్పుడు కొంచెం బెటర్ అండి. 10 అవుతుంది. నాకు ఓకే 10కి పడుకున్నాక 10:30 కూడా అవుతుంది. చెప్పుకోలేము వీళ్ళ టైమింగు. మళ్ళీ 12కి అప్పుడైతే నాకు ఒక 12కి 12:30కి పడుకున్న హ్యాపీగా ఫీల్ అయిపోయేదాన్ని. మరీ ఏ ఊకునైతే పడుకునేవాళ్ళు. అక్కడైతే మా అమ్మ మా ఆపోజిట్లో ఉన్న వాళ్ళకి హెల్త్ బాగాలేకుంటే కొంచెం చూడడానికి అనేది వెళ్తుంది మా చిన్న పాపకు పట్టుకొని. అసలు మా పెద్ద పాప చూడండి అస్సలు ఉండదు వెళ్ళిపోవడానికి. అసలు దానికి హెయిర్ అనేది కొంచెం దువ్వుతామన్నా కూడా ఉండదు, ఏడుస్తుంది. తనకు సూయేసి పంపించాను చూడండి, హెయిర్ దువ్వున అస్సలు ఉంచదండి. మొత్తం నా ఈ వీడియో అనేది నేను చూసుకుంటుంటే నా లైఫ్ స్టైలే మొత్తం మారిపోయింది అన్నట్లయితే నాకు అనిపిస్తుంది. ఇక్కడ తన హెయిర్ అనేది చాలా చిక్కులైపోతుందండి. అసలు ఇప్పుడు దువ్వున ఒక హాఫ్ అన్ అవర్‌కి మళ్ళీ ఎప్పటిలాగా చిక్కుల్లా అయిపోతుంది. ఇక్కడ మా చిన్న పాప చూడండి, ఇల్లు వర్క్ అనేది మా village అంటే మా వీధిలో అయితే అవుతుంది. వాళ్ళు ఇసుక అనేది వేసి ఉంటే అక్కడికే వెళ్ళిపోదామని అయితే తను వెళ్ళిపోతూ ఉంది. అస్సలు రాదు. ఇదే అలవాటు అవుతుంది. అది కొంచెం మరిపించాలని అయితే బైక్ పైన మా తమ్ముడు అనేది ఎక్కించి రౌండ్స్ అనేది వేశారు. అలానే ఒక పాపకి ఎక్కించేసి ఇంకో పాపకి ఎక్కించకపోతే ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు. మీకు తెలిసిందేనే. ఒకే ఏజ్ పిల్లలతో అయితే ఇది అస్సలు ఒక 1 ఇయర్ 1 ఇయర్ గ్యాప్ వస్తేనే తట్టుకోలేము. అలాంటిది ఒకే ఏజ్ ఒకే టైం ట్విన్స్ అయితే ఇక్కడ మనకు చుక్కలని చూపెట్టుకోవాలి. అక్కడ వాళ్ళకి బైక్ పైన తిప్పుతుంటే వాళ్ళకి వెళ్ళే వాళ్ళందరూ కూడా హాయ్ హాయ్ బాయ్ బాయ్ అని అయితే చెప్తుంది. ఇది మొత్తం మా వీధండి. చాలా అంటే ప్రశాంతంగా ఒక్కోసారి అనిపిస్తుంది. ఇంకా మనకు వేసవిలోన ఇక్కడ బయట కూర్చున్న కొంచెం చల్ల గాలి అనేది వస్తుంది. ఇప్పుడైతే ఈ టైం కూడా మంచు అనేది ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు శీతాకాలం అనేది వచ్చేసింది కదా, మంచు అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఇంట్లో పెట్టాలి. మా చిన్న పాపకైతే అస్సలు నా నుండి అయితే మా చిన్న పాపకి జలుబు అనేది వెళ్ళిపోయింది. అసలు తనకి ఇంకా తగ్గలేదు ఎన్ని సిరప్స్ వాడుతున్నా. సిరప్స్ ఏమి యూజ్ చేసినా తగ్గదు. కానీ నేను ఒక వీడియోలో మీకు చెప్పాను, షార్ట్ వీడియోలో, తులసాకు అనేది కొంచెం తేనెలో కలిపేసి పెడితే అది ఎలా పెట్టాలి ఏంటనేది నేను ఒక షార్ట్ వీడియో అనేది ఉన్నది, మీరు చూడవచ్చు. అది పట్టామనుకోండి అది వాళ్ళకి క్లియర్ అవుతుంది. అది ఒక రోజు 2 రోజులు పడితే కాదండి, దానికి ఒక 3-4 డేస్ పట్టాలి. అప్పటికే తగ్గకపోతే మళ్ళీ మెడిసిన్స్ అనేవి యూజ్ చేయాలి. 2 డేస్లో మనకు రిజల్ట్ అనేది కనిపించేస్తుంది. ఇక్కడైతే ఒక నైట్ అనేది నైట్ టైం అనే వీడియో ఓకే ఎక్కడో తీస్తాంలే అని నా మ్యారేజ్ ఆల్బమ్ అయితే చూశాను. కొన్ని కొన్ని ఫొటోస్ అయితే బాగాలేవు, అవన్నీ పడేస్తానని కూడా తీసాను. నా ఎంగేజ్మెంట్ మొత్తం దీనిలో అయిపోయాయి.
అవి తీస్తే అది మొత్తం అది ఇల్లా ఇంకా లేదంటే స్టోర్ రూమా అని అయితే అనిపించేస్తుంది. అలా అయితే చేసేసారు. ఇక్కడ వీళ్ళకి భయపడి బ్యాగ్స్తో బట్టలు, వెయిట్ మెషిన్ ఇవన్నీ కూడా నేను పైన అనేది పెట్టేసుకున్నాను. అయినా సరే వీళ్ళు బెడ్ ఎక్కే టైంకి వీళ్ళ హ్యాపీనెస్ మాత్రం ఇంత అంత కాదండి. అయినా వీళ్ళకి బెడ్ పైన అనేది వీళ్ళకి 5 మంత్స్ అయ్యింది. 3 మంత్స్నే దింపేసాము. అసలు పూర్తిగా వీళ్ళకి వెయ్యలేదు. ఎందుకంటే అస్సలు ఉండరు, కింద పడిపోతారు. నేను అస్సలు వీళ్ళకి చూసుకొని ఒక పాపకు చూసే టైంకి ఇంకొక పాప అయితే పడిపోతుంది. ఇప్పుడు కూడా మా అమ్మ కొంచెం వాళ్ళకి ఏదో కూల్ చేసి అది బల్లిపాము అది ఇది అని చెప్పేసి కూల్ చేసి వాళ్ళకి కిందకి దింపాలని అయితే ట్రై చేస్తుంది. అస్సలు వీళ్ళైతే మనకుండా తెలివిగా ప్రవర్తిస్తున్నారు. అక్కడ ఇక్కడికి మా నాన్న అయితే వచ్చారు. ఆ రోజు సండే కదా, ఇంట్లో మా అమ్మ వాళ్ళు అయితే కార్తీకం అంటే 4వ సోమవారం వరకు అయితే వాళ్ళు అసలు నాన్ వెజ్ అనేది అసలు ముట్టుకోరు. వెజ్ నాన్ వెజ్ వండిన బాండీలో కూడా అసలు వాళ్ళు ఏం వండరు, తినరు కూడా. అలాంటిది మాకు ఎగ్ రైస్ అయితే నాకు మా తమ్ముడికి తెచ్చారు. అదైతే వాళ్ళకి ఇమ్మనైతే ఒకటే ఏడుపండి. అక్కడికి వెళ్తే ఇస్తామని అంటే, అయినా మా చిన్న పాపకు పెద్ద పాపకు పెట్టాము, పర్లేదు వాళ్ళకి 1.5 ఇయర్ అయిపోతుంది కదా, పర్లేదు ఇవన్నీ పెట్టొచ్చని కొంచెం పెట్టేశాను. పెట్టేసి వాళ్ళకి కొంచెం జీర్ణం టానిక్ అనేది పట్టాను. వాళ్ళకి సరిపోతుంది సిరప్స్ అని పట్టిస్తే. అయినా వాళ్ళకి అన్ని టేస్ట్లు తెలియాలండి, మరి కారంగా అయితే లేదు. దగ్గరుండి స్వయంగా చేపించింది ఇది. ఏదంటే నార్మల్గా తెచ్చింది కాదు, పిల్లలు కూడా తింటారని వాళ్ళకి స్వయంగా చేపించింది. మేము ఫుడ్ అంతా అక్కడే తింటాము. ఎక్కడైతే కుకింగ్ చేస్తామో ఆ కుకింగ్ చేసిన దగ్గరే మేము తినేస్తాము. అసలు మా పెద్ద పాప కూడా తను పట్టుకునే వెళ్తాను అనుకుని అయితే ఒకటే వేడుపు. అవి కొంచెం వేడిగా ఉన్నాయి, ఇంకా కర్రీస్ ఉన్నాయి కదా, అది కింద పడేశారనుకోండి ఆ మొత్తం కూడా పగిలిపోతుందని దీంతో తనకైతే ఇవ్వలేదు. ఇక్కడ ఉంచడమే తడువండి. అసలు డ్యాన్స్ చూడండి, మా చిన్న పాప సరదా అస్సలు ఆపుకోలేకపోతుంది. అసలు వాళ్ళకంటూ కొంచెం ఫుడ్ అనేది వాళ్ళకి కొంచెం అంటే తినిపించేశాను, ఏం కాదులే అని. డాక్టర్స్ కూడా పర్లేదు అన్నీ తినిపించాలని అయితే చెప్పారు. అందుకే వాళ్ళకి ఇప్పుడే కాదు, ఒక 5 మంత్స్ ముందు నుండి అయితే అన్ని ఫుడ్స్, ఎగ్స్, చికెన్ ఇలాంటివన్నీ కూడా నేను పెట్టేస్తున్నాను. 1 ఇయర్ కంప్లీట్ అయ్యి 3 మంత్స్ అయిన తర్వాత నుండి పెట్టేస్తున్నాను. ఇక్కడైతే నాకంటే ఎక్కువగా మా చిన్న పాపకి అయితే ఎక్కువగా గాబర అయ్యి ఉంది. తొందర తొందర అయితే అయ్యి ఉంది, ఇప్పుడు తీసి తినేస్తామా అని అయితే. అలానే చిన్న ప్లేట్ తెచ్చేసి అవి అవి ఇప్పి ఒక ప్లేట్లో వేసే వరకు కూడా వాళ్ళు ఆగడం లేదు. మొత్తం అక్కడ క్లీన్ చేసిన మా అమ్మ అనేది క్లీన్ చేస్తుంది. ఆ క్లీన్ చేసిన వరకు కూడా అస్సలు అయితే వాళ్ళు ఆగడం లేదు, తినేద్దామని. అప్పుడు మేము తినేటప్పుడు అయితే కొంచెం 2 స్పూన్స్ అయితే పెట్టాము. 2 కాదులేండి, కొంచెం వాళ్ళు తినేంత వరకు అయితే పెట్టాను. ఇంకా దాంట్లో ఇంకా ఉల్లిపాయ ఉంటుంది కదా! అది కూడా కావాలని అయితే ఏడుపు. మా తమ్ముడు అయితే పెట్టేశాడు. అక్కడ ఆవు ఉంది కదా! అక్కడ దానికి తవుడు ఇవన్నీ పెట్టాక వాళ్ళకి పాలు అనేది తీసేస్తారు. పాలు తీసిన తర్వాత మా పిల్లలకి అనేది వేడి చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలో మళ్ళీ వాళ్ళకి పెట్టేస్తాను. ఇక్కడ అయితే కర్రీ అనేది మా అమ్మ వాళ్ళకి బరబటి అనేది పెట్టేశారు. వాళ్ళు ఆ రైస్ అనేది తినరండి. నైట్ టైము ఓన్లీ రైస్ మా పిల్లలకు మాత్రమే. ఇక్కడ చూడండి, మేము క్లియర్గా నేను మీకు చూపించలేదు, కొంచెం జూమ్ చేసి అవేమి కనిపించకుండా అయితే వీడియోలో పెట్టాను. అసలు అది ప్లేట్లో వేసిన వారికి కూడా ఉండడం లేదు. తినిపించమని అయితే ఒకటే ఏడుపు. అలానే మా తమ్ముడు అయితే తినిపించేశారు. తినేశారు కూడా వాళ్ళు. తినేసి వాళ్ళు కొంచెం అటు ఇటు తిరిగాక వాళ్ళకి స్నానం అన్నీ చేశాక ఇక్కడ చూడండి, అసలు పడుకునే టైం అప్పుడు అస్సలు ఉండరు. అప్పుడైతే పడుకున్నట్లే అయిపోయారు. టైం 10:30 అవుతుందండి. మా నాన్న అయితే పడుకోబడిపోయారు. అసలు పడుకున్నా వీళ్ళు పడుకోనివ్వడం లేదు పూర్తిగా అయితే. వీళ్ళు కొంచెం ఆడాక వాళ్ళకి పాలు లైట్లన్నీ ఆఫ్ చేసి పడుకోబెట్టేస్తాం అనుకున్నాను పాలు పెట్టేసి. అయినా అస్సలు వాళ్ళు లైట్లు ఆఫ్ చేసినా అసలు భయపడేదే లేదు అన్నట్లుగా గెంతారు. గెంతెనులే బాగానే అంటే ఏడవడం లేదు కదా అనేది నేను విడిచిపెట్టేశాను. అక్కడ నుండి వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు. ఇది బ్యాట్ తీసిందని మా పెద్ద పాప కూడా ఇంకో తన బ్యాట్ తెచ్చేసి కొట్టడానికి అయితే వెళ్ళింది. అది నేను అనేది వీడియో అనేది ఆఫ్ చేసి దానికైతే తెచ్చేసాను తీసుకోగానే. ఇక్కడ అయితే బైక్స్ ఉంది కదా, అవి లోపల అనేది టాయ్స్ అన్నీ ఇంక దాసాను. ఆ టాయ్స్ అన్నీ ఇంకా లోపల ఉన్నాయి, అవి కూడా తీసేసి పడేస్తున్నారు. మరి నా వల్ల కాదని అయితే ఆ బెడ్ పైన పెట్టేశాను. ఈ బైకే కదా అటువైపు తోస్తే అయిపోతుందని. ఇదొకటండి. ఇదిలా ఫైనల్గా అయితే ఇలా ఉయ్యట్లో వేసాను. నైట్ టైం ఉయ్యట్లో వేయకూడదని నాకు తెలుసండి, కానీ తప్పదు. ఉయ్యట్లో వేసి క్యాట్ సౌండ్ వేసి లైట్లన్నీ ఆఫ్ చేస్తే వాళ్ళు పడుకుంటారు. ఏదో వాళ్ళకి ఫుల్ నిద్ర అయిపోయింది కదా, ఇప్పుడు అనేది తీసి బెడ్ పైన వాళ్ళ కింద అనేది బెడ్ ఉన్నది కదా, ఆ బెడ్ పైన అనేది వేసేస్తాను. ఇటువైపు మేము మా అమ్మ అయితే పడుకుంటాము. ఎందుకంటే అటువైపు వెళ్ళిపోకుండా మా అమ్మ, ఇటువైపు అయితే నేను పడుకుంటాను. లేదు ఇటువైపు ఉన్న మా చిన్న పాప అనేది ఇటువైపు వచ్చేస్తుంది. మా పెద్ద పాప అక్కడ మా అమ్మ లేకుంటే అటువైపు అనేది వెళ్ళిపోతుంది. వాళ్ళు నైట్ టైం అనేది చూసేటప్పుడు జడిసిపోతారు కూడా చిన్నపిల్లలు. ఎవరు అటువైపు అనేది లేకుండా, నేను లేకున్నా మా అమ్మ లేకున్నా, అందుకని అలా అయితే పడుకుంటాను. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాగో ఇప్పటి వరకు వీడియో అనేది ఫైనల్ వరకు చూసి ఉంటారా లేదో కూడా తెలియదు. ఇది ముందు చెప్పవలసిన మ్యాటరు, నేను ఇప్పుడైతే చెప్తున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని అంటే బెల్ ఐకాన్ అనేది మీరు క్లిక్ చేశారనుకోండి, నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. మ్యాక్సిమం డైలీ రొటీన్ అది ఇలానే.